హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. మనం ఎప్పటి నుంచో చాలామంది మన సెక్రటరీలు ఎదురు చూస్తున్న BigUpdate వచ్చేసింది. మనకి రీసెంట్గా ఇచ్చిన జియో నెంబర్ 5ని సవరించాలి, యూఎల్బీస్లో చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి చాలామంది రిక్వెస్ట్ మేరకు, అలాగే కమిషనర్ల రిక్వెస్ట్ మేరకు మనకి వారు పంపించిన ప్రతిపాదనల ఆధారంగా నేటివ్ మండల్ అనేది విలేజెస్కి ఓకే, కానీ అర్బన్ యూఎల్బీస్లో వచ్చేసరికి చాలా ఇబ్బంది అవుతుంది. ఒక యూఎల్బీ నుంచి కంప్లీట్గా ఇంకో యూఎల్బీకి చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది, బాగా దూరం వెళ్ళాల్సి ఉంటుంది. విలేజెస్లో మండల్ అనేది పక్క మండలం అనేది పక్కన ఉంటుంది, కానీ అదే యూఎల్బీస్కి వచ్చేసరికి వాళ్ళు రూరల్ వెళ్ళడానికి లేదు. సో అర్బన్ ఏరియాస్లో ఒక అర్బన్ యూఎల్బీ నుంచి ఇంకొక అర్బన్ యూఎల్బీకి చాలా దూరం ఉంటుంది కొన్ని కొన్ని చోట్ల. సో దీన్ని పరిగణలో తీసుకుని అది నేటివ్ మండల్ అనేది అర్బన్ విషయంలో నేటివ్ వార్డు కింద మార్చమని చెప్పి ప్రతిపాదనలు వెళ్ళాయి ప్రభుత్వానికి. అదంతా పరిశీలించిన మీదట సవరణ జీవో నెంబర్ 5కు సవరణ చేసి మనకి పంపడం జరిగింది. సో ఆ సవరణలో భాగంగా జీవో నెంబర్ 5లో 7లో మూడో పేరాను 7లో మూడో పాయింట్ పేరాను ఈ విధంగా మార్చారు. పట్టణ స్థానిక సంస్థల సిబ్బందిని వారి సొంత వార్డుల నుండి వేరే వార్డులకు బదిలీ చేయాలి. ఇది అదే జిల్లాలోని ఇతర పట్టణ స్థానిక సంస్థల వార్డులను కూడా కలిగి ఉండవచ్చు. అంటే ఇక్కడ మనకి ఏమి అంటే ఒక వార్డు నుంచి ఇంకో వార్డుకి వారు వెళ్ళొచ్చు. గతంలో ఏమైంది, ముందు ఇచ్చిన జీవో ప్రకారం ఒక యుఎల్బిలో వారు 5 సంవత్సరాలు మ్యాండేటరీ ట్రాన్స్ఫర్ అవ్వాలి అన్నప్పుడు వారిని వేరే చోట వేసేటప్పుడు సేమ్ మండలం వేయకూడదు అన్నప్పుడు అదే యుఎల్బి వారు ఆ యుఎల్బిలో ఇంకా ఎప్పటికీ జాబ్ చేయలేరు, లేదా ఎప్పటికీ ఇంకా అక్కడ ఉండలు కొనసాగలేరు అనే భయం అనేది ఉండేది. ఇప్పుడు ఈ సవరణ వల్ల ఏంటంటే అర్బన్ లోకల్ బాడీస్లో ఉన్న వాళ్ళకి కొంత ఊరట ఇచ్చినట్టు. సో వీళ్ళు ఏంటంటే మనకి అదే వార్డులో వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకుండా, వారి సొంత వార్డులో, వారు ఉంటున్న సొంత వార్డులో ఇవ్వకుండా వేరే ఏదో ఒక వార్డులో అదే యూఎల్బీలో విత్ ఇన్ యూఎల్బీలో కూడా వారు అవకాశం పొందొచ్చు, పోస్ట్ కూడా తీసుకోవచ్చు అనేది దీనివల్ల ఉపయోగం వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు అసలు ఎలా చేస్తారు ఏంటి అనేది చాలామందికి డౌట్ ఉంది కదండి. అది ఏంటంటే మనకి కౌన్సిలింగ్ పిలవడం జరుగుతుంది. రెండు రకాలు, ఒకటి మ్యాండేటరీ Transfers, రెండు రిక్వెస్ట్ Transfers. రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అనేది ఆప్షన్ ఎనేబుల్ చేశారు, అది 25 వరకు ఉంటుంది, అప్లై చేసుకుంటారు. సో ఈ మ్యాండేటరీ ట్రాన్స్ఫర్, రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అన్నింటికి కలిపి 25 నుంచి 29 మధ్యలో మనకి కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. మెరిట్ ప్రకారంగానే మనకి ర్యాంక్ ఆధారంగా గతంలో ఎలా జరిగింది అలాగే వాళ్ళకి పొజిషన్స్ అనేవి ఎలకేట్ చేస్తారు. సో అప్పుడు వారికి ఎంచుకోమని చెప్పి చూస్ చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. సో ఇప్పుడు యూఎల్బి ఈ సవరణ ద్వారా వారు వారి సొంత వార్డు కాకుండా వేరే వార్డు సెలెక్ట్ చేసుకోవచ్చు, అలాగే వేరే యూఎల్బిలో ఉన్న వార్డుకి కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు సపోజ్ నేను ఒక యూఎల్బిలో పనిచేస్తున్నాను, అది నా సొంత యూఎల్బి కాదు. ఇప్పుడు నేను సొంత యూఎల్బికి వెళ్దాం అనుకుంటున్నాను. ఆ సొంత యూఎల్బిలో మనకి సొంత వార్డు కాకుండా వేరే వార్డుని మనం చూస్ చేసుకోవచ్చు. సో ఆ ఆప్షన్ కూడా మనకి ఈ సవరణ ద్వారా కలుగుతుంది. అయితే ఇక్కడ మనకి విలేజ్ విషయంలోకి వచ్చేసరికి సొంత మండలం అనేది ఉండడం వల్ల మేము కూడా పక్క మండలాలకు వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కదండి. సో మాకు కూడా వెసులుబాటు రావాలి అని చెప్పి కొంతమంది ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. సో అది కూడా పరిశీలనకు వచ్చి మనకి క్లారిటీ రావచ్చు, వస్తుంది అని ఆశిద్దాం. దాని విషయంలో కూడా అంటే సొంత వార్డు ఎలా అనేది ఇక్కడ మార్చారో అర్బన్ లోకల్ బాడీస్కి సొంత విలేజ్ అనేది మార్చాలి అని చాలామంది ఆశిస్తున్నారు. అది కూడా మార్చితే బాగుంటుందని, సో అది కూడా త్వరలో వస్తుందని ఆశిస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి డౌట్స్. మేజర్గా మనకి డౌట్స్ ఏంటంటే మన వాళ్ళు కింద కమెంట్ సెక్షన్లో అడిగినవి, అలాగే నాకు తెలిసినవి చెప్తాను. మనం ఆల్రెడీ ఇదివరకే చెప్పాము, 4 కేసెస్ ఉంటాయి, ఎస్ నో కేసెస్, అలాగే 5 years completed, 5 years not completed. So మనం 4 కేసులు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. సో అదే జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ చిన్న చిన్న మార్పులు వార్డ్ టు వార్డ్ ట్రాన్స్ఫర్ అనేది కూడా ఇందులోకి ఇంక్లూడ్ చేసుకుని మనం చెప్పుకుంటాం. ఇప్పుడు సో నో ఉంటే ఇప్పుడు ఏం చేస్తారు? నో ఉంటే వాళ్ళు 5 years అయినా అవ్వకపోయినా వారిని పొజిషన్ మార్చాలండి. పొజిషన్ మార్చాలి కాబట్టి వారు కూడా కౌన్సిలింగ్ పిలుస్తారు. కౌన్సిలింగ్ పిలిచినప్పుడు వారి ర్యాంక్ ఆధారంగా వాళ్ళ యొక్క ఆధారంగా కౌన్సిలింగ్ బేస్ చేసుకుని వారి సొంత నేటివ్ వార్డు కాకుండా లేదా సొంత మండలం కాకుండా వారికి పొజిషన్ అనేది అలొకేట్ చేస్తారు. నో ఉన్నా కూడా కంపల్సరీ మారుస్తారు. నెక్స్ట్ 5 సంవత్సరాలు పూర్తి కాలేదు కానీ పొజిషన్ నో ఉంది. సో చెప్పాం కదండి, 5 సంవత్సరాలు అవ్వకపోయినా నో ఉంది కాబట్టి కంపల్సరీగా పొజిషన్ అనేది మార్చాలి, మారుస్తారండి. So ward to ward transfers అనేది ఎలా జరుగుతాయి? కేవలం వార్డ్ టు వార్డు మాత్రమే మారుస్తారా లేకపోతే యుఎల్బి కూడా మారుస్తారా? సో మనం ముందు చెప్పినట్టు యుఎల్బి అనేది మార్చడానికి అవకాశం ఉంది. అంటే 2 ఆప్షన్స్ ఉంటాయి. గతంలో ఏమనుకున్నామంటే మనం ఒక వ్యక్తి కౌన్సిలింగ్ వచ్చినప్పుడు వార్డు టు వార్డు అనేది ఆప్షన్ ఉంటుంది, అలాగే యుఎల్బి టు యుఎల్బి మార్చడానికి కూడా వాళ్ళు ఆప్షన్ అనేది ఇస్తారని చెప్పాము. అది ఎవరికి? నేటివ్ యుఎల్బి కాని వారికి. ఇప్పుడు ఏంటంటే ఈ ఆప్షన్ మనకి సవరణ, జీవో సవరణ ద్వారా వీరికి కూడా 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, మీరు విత్ ఇన్ యుఎల్బిలో వార్డ్ టు వార్డు మారుతారా లేకపోతే యుఎల్బి టు యుఎల్బిలో మారుతారా? సో ఇప్పుడు 2 ఆప్షన్స్ ఉంటాయి వీరికి కూడా. సో కౌన్సిలింగ్లో మెరిట్ ప్రకారంగా మెరిట్ వాళ్ళు ఎంచుకున్న తర్వాత మిగిలిన పొజిషన్స్, అంటే ముందేమో మెరిట్ వాళ్ళు వారికి కావాల్సిన పొజిషన్స్ ఎంచుకుంటారు, తర్వాత మిగిలిన వాళ్ళు ఏ పొజిషన్స్ వేకెంట్ ఉంటే ఆ పొజిషన్లో ఉన్న దాంట్లో బెస్ట్ చూస్ చేసుకుని చేసుకోవచ్చు. సో అర్బన్ దాంట్లో సొంత వార్డు ఎవరు, మిగతా ఏమైనా ఇస్తారు. అలాగే రూరల్ దాంట్లో సొంత మండలం ఎవరు ప్రస్తుతానికి, ఇంకా ఏమన్నా సవరణలు వస్తే సొంత విలేజ్ అనుకుంటే కనుక సొంత విలేజ్ ఎవరు, మిగతా ఏదన్నా ఇస్తారు. సో విలేజ్కి కూడా మనకి సవరణ జరిగితే, జరగకపోతే మాత్రం ప్రస్తుతం ఉన్న దాని ప్రకారం విలేజ్లో సొంత మండలం ఎవరు, వేరేది ఏదైనా ఇస్తారు. అర్బన్లో సొంత వార్డు ఎవరు, వేరేది ఏదైనా ఇస్తారు. సో అక్కడ కౌన్సిలింగ్ని బట్టి, మెరిట్ని బట్టి అక్కడ మనకి మిగిలిన మనల్ని కౌన్సిలింగ్ పిలిచే టైంకి మనకి ఏ పొజిషన్స్ వేకెంట్ ఉంటే అందులో మాత్రం మనం చూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది వార్డు టు వార్డు అనే దాని గురించి. తర్వాత మా అన్ని ఫిల్ కొన్ని పొజిషన్స్ ఉన్నాయి, మహిళా పోలీసులు కానీ లేదా వెటర్నరీ కానీ విఆర్ఓలు కానీ ఏం జరుగుతుందంటే ఈ క్లస్టర్ విధానం వల్ల కొన్ని పోస్టులు అనేవి మిగిలిపోయే అవకాశం ఎక్కువ ఉంది. సో మిగిలిపోతే ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏంటి అంటున్నారు. మన జీవోలో క్లియర్గా ఇచ్చారండి. ఒకవేళ ఈ రేషనలైజేషన్లో ట్రాన్స్ఫర్లో అన్ని సర్దుబాట్లు అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఎవరైనా సర్ప్లస్ ఉద్యోగులు ఉంటే కనుక వారిని ప్రస్తుతానికి తాత్కాలికంగా ఇప్పుడు ప్రస్తుతం ఏ సచివాలయం అయితే వారు పనిచేస్తున్నారో అక్కడే కొనసాగుతారు. ఎప్పటి వరకు అంటే తదుపరి ఆదేశాలు ఏవైతే వస్తాయో గైడ్లైన్స్, అంటే వారు సర్ప్లస్ ఉద్యోగులు ఎంటైర్ స్టేట్లో ఎంతమంది ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఏ డిస్టిక్లో ఎంతమంది ఉన్నారు, ఏ మండలంలో ఎంతమంది ఉన్నారు అనేది తీసుకుని వారికి కొత్త విధి విధానాలు రూపొందించడమా, లేకపోతే వారిని మండల లెవెల్లో కానీ డిస్టిక్ లెవెల్లో కానీ యూటిలైజ్ చేసుకోవడమా, లేకపోతే ఉన్న సచివాలయంలో హెడ్ ఆఫీస్కి అప్పగించడమా అనేది గైడ్లైన్స్, కొత్త గైడ్లైన్స్ వచ్చే వరకు కూడా వారు సర్ప్లస్ ఉద్యోగులు అలాగే కొనసాగుతారండి. అది జీవోలో క్లియర్గా ఇచ్చారు. నెక్స్ట్ 5 సంవత్సరాలు పూర్తయింది, అలాగే మ్యాండేటరీ ట్రాన్స్ఫర్లో ఉన్నాము. సో మాకు ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టం లేదు, ఆగొచ్చా, ఆపుతారా, మమ్మల్ని ఉన్న చోట ఉంచుతారా? సో ఇది అడుగుతున్నారని చాలామంది. కాకపోతే ఇది మన ఇష్టం మీద ఆధారపడి ఉండదండి. కౌన్సిలింగ్ టైంలో ఇంకా మిగిలిపోయిన పొజిషన్స్ ఏమైతున్నాయో దాన్ని బట్టి తీసుకోవాలి, లేదా సర్ప్లస్ అయితే అలా అలా ఉండాలి తప్ప మాకు వెళ్ళడానికి ఇష్టం లేదనడానికి లేదంటే కంపల్సరీగా పొజిషన్ అనేది మారాలి మ్యాండేటరీ ట్రాన్స్ఫర్లో. తర్వాత ఫిల్లింగ్ ఎలా చేస్తారు ఏంటి చెప్పాం కదండి, కౌన్సిలింగ్ బేస్ చేసుకుని మనకి సేమ్ ఏ విధంగా అయితే మనకు జాబ్ స్టార్టింగ్లో కౌన్సిలింగ్ నిర్వహించి ఈ పలానా చోటకి పొజిషన్కి వెళ్ళాలని చెప్పి మనకు అపాయింటింగ్ అథారిటీ నుంచి ఆర్డర్స్ వచ్చాయో సేమ్ అదే విధంగా జరుగుతాయండి. నెక్స్ట్ విలేజెస్లో నేటివ్ మండల్ ఉంది, నేటివ్ విలేజ్గా మారుస్తారా? రూరల్ ఏరియాలకు అర్బన్కి ఇప్పుడు మార్చారు కదండి, విలేజ్లో కూడా మారిస్తే బాగుంటుందని చాలామంది ఆశిస్తున్నారు. మారుస్తారనే మేము అనుకుంటున్నాం, చూద్దామండి ఏం జరుగుతుందో. నెక్స్ట్ ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది? ఎన్ని రోజుల్లో అంటే మనకి యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారం అయితే 30వ తారీఖు కంప్లీట్ చేసామని చెప్పి గైడ్లైన్స్ ఇచ్చారు. సో మోస్ట్లీ మనకి 30వ తారీఖు పూర్తి చేసేయడానికే అధికారులు స్పీడ్గా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. కాకపోతే మనకి ఫీల్డ్ లెవెల్లో ఉన్న ఇష్యూస్ అవన్నీ ఒకటొకటి షార్ట్ అవుట్ చేసుకుంటూ ఈ ప్రక్రియ అనేది పూర్తి చేస్తున్నారు కాబట్టి మోస్ట్లీ మనకి ఈ నెలాఖరికి పూర్తి అయిపోద్దనే ఆశిస్తున్నాం. ఇంకా ఫర్దర్గా ఏదైనా ఎక్స్టెన్షన్ చేస్తారా ఏంటి అనేది మనం వేచి చూడాలండి. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేకుండా మనం ఏమీ ఊహించి చెప్పలేము. మిగతా వాళ్ళ చెప్తే మళ్ళీ తర్వాత అది సరిగా రాకపోతే కనుక మళ్ళీ మనమే ఇబ్బంది పడాలి. సో కంపల్సరీగా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేకుండా అయితే మనం చెప్పలేము ప్రస్తుతానికి. యాజ్ పర్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఉన్నంత వరకు అయితే ఈ నెలాఖరికి పూర్తి చేయాలి. 10వ తారీఖు HRMS positions కూడా ఓకే చేసి అంతా కూడా క్లియర్ చేయాలని గైడ్లైన్స్ అయితే ఉన్నాయండి. ఏమైనా లేట్ అయినా తాత్కాలికంగా డేట్ వాయిదా పడినా మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము మరొక వీడియో చేయడం కానీ లేదా వెంటనే మీకు రిప్లై ఇవ్వడం కానీ జరుగుతుందండి. Thank you so much అండి. Thank you అందరికీ.